సింపుల్ రెసిపీ అండి ఇది వంకాయ కర్రీ. వంకాయతో మూడు నాలుగు రకాలు చేసుకోవచ్చు. ఇంకొక వీడియోలో ఇంకో రకం చూపిస్తా. ఇప్పుడైతే ఇది సింపుల్గా చూపించానండి. చూడండి, ట్రై చేయండి మీరు కూడా. ఒక మూడు నిమిషాల్లో రెడీ అయిపోతుందండి ఇది కర్రీ. అర్జెంటు కావాలనుకుంటే ఇది ఇలా చేసేసుకుంటే తొందరగా రెడీ అవుతుంది. చూడండి, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీకు కామెంట్ చేసి చెప్పండి. నాకైతే బాగా వచ్చింది. ఇంకొక రెసిపీతో మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను నేను, అప్పుడు చూతురు. ఫుల్ వీడియోనే చేస్తాను, షార్ట్ వీడియోలో కూడా పెడతాను, చూడండి. ఇంతే అండి, ఏమి లేదు. మనం ఫస్ట్ వంకాయలు తరుక్కోవాల్సిందే. దాన్ని మనం మొత్తం ఉప్పు కారం ఆయిల్ మొత్తం పోసుకోవచ్చు. ఒకటేసారి కలుపుకొని మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక రెండు నిమిషాలు వెయిట్ చేస్తే అయిపోయింది. తర్వాత మనం ఉడికిన తర్వాత దీంట్లో మసాలాలు వేసుకుంటే అంతే, రెడీ వంకాయ కర్రీ రెడీ. పది నిమిషాల్లో రెడీ అవుతుందండి, ఏం లేదు. మనం కట్ చేసుకునేదే ఆలస్యం అంతే. చూడండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. చూసి నాకు కామెంట్ చేసి చెప్పండి.